అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నా పేరు ఎం శ్రీనివాస్ గౌడ్ అన్న.
ఓకే, ఈ రెండున్నర ఏండ్ల పాలనలో ఎక్కడ ఎలా ఉంది జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
ఈ రెండున్నర ఏండ్ల పాలనలో జూబ్లీహిల్స్ ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా దొంగ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి పరిపాలన నీచాతి నీచంగా ఉండడం జరుగుతుంది. గత మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఎలాంటి సీఎం ఇలాంటి పరిపాలన, ఇలాంటి చండాలమైన పరిపాలన ఎప్పుడు కూడా అందించలేడు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అందరికీ వచ్చినాయి కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు ఆరు గ్యారంటీలు అందరికీ అమలు చేసినామని చెప్తారు. దీని మీద మీరు ఏం స్పందిస్తారు?
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో మరి బై ఎలక్షన్ మీటింగ్ జరుగుతుంది. ఇక్కడున్న ప్రజలను ఎవరిని అడిగినా చెప్తారు కాంగ్రెస్ పాలన మరి చండాలంగా ఉంది. నాలుగు వందల ఇరవై హామీలు తెచ్చి అందులో నిత్యావసరంగా ప్రజలకు ఉపయోగపడే హామీలు కనీసం ఆరు గ్యారెంటీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడం మరి ప్రజల దురదృష్టం. ఎందుకంటే ప్రజలు ఏదో చేస్తాడు ఏదో పీక్తాడని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఎన్నుకోవడం జరిగింది. మరి ఎన్నుకున్న తర్వాత ఇరవై నాలుగు నెలలలో కనీసం తెలంగాణ రాష్ట్రం పదేళ్ల వెనకకు వెళ్ళ వెళ్లాల్సిన సమయం వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలుస్తారు? జూబ్లీహిల్స్ లో ఎవరు గెలుస్తారు? ఆ, నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తాడా, మాగంటి సునీత గారు గెలుస్తారా?
నవీన్ కుమార్ యాదవ్ గతంలో ఎన్నో పార్టీలు చేంజ్ చేయడం జరిగింది. మరి ఆయన ఒక క్రైమ్ రికార్డ్ కూడా ఉన్నది. సో ఇక్కడున్న ప్రజలు మాగంటి దివంగత మాగంటి గోపీనాథ్ గారు చేసిన సేవలు ఎవరు కూడా మరవరు. కాబట్టి ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలు గుండెల్లో మాగంటి గోపీనాథ్ గారు చిరస్థాయిగా నిలవడం జరుగుతుంది. కావున ఈ యొక్క బై ఎలక్షన్ లో సునీత గారు ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల మెజారిటీతో ఖచ్చితంగా నవీన్ యాదవ్ పై విజయం సాధిస్తుంది.
ఓకే, thank you అన్న. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. రాజు అన్న.
అన్న ఈ రెండున్నర ఏళ్ళ పాలనలో ఎలా ఉంది కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
రాజు రాజు పరమ దరిద్రంగా ఉంది. జనాలు తిట్టుకుంటున్నారు, ఉన్నాయి కూలగొడుతున్నారు, బీద వాళ్ళని రోడ్డు మీద పడేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి అన్నారు, అది పోయింది. తోల ఉంగరం అన్నారు, అది పోయింది. రెండు వేల ఐదు వందలు అన్నారు, పోయింది. గ్యాస్ అన్నారు, పోయింది. అన్ని గ్యాస్ పనులే ఉన్నాయి చేసే అన్ని, ఏ సక్కగా లేదు. చేసే పనులు ఏ సక్కలు, జనాలతో తిట్టు తింటున్నారు అంతే.
అంటే మొత్తం మేము అన్ని చేసినాం ఈ రెండున్నర ఏళ్లలో అన్ని పథకాలు, ప్రజలు సం సంస్కృతంగా ఉన్నారు, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు ప్రజా మా ప్రజాక్షేత్రంలో అనే మాట కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతారు.
కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారేమో, కాంగ్రెస్ కి సంబంధించిన వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళ సీట్లు వాళ్ళు కాపాడుకుంటారు. అధిష్టానంతో పేరు కొట్టేయాలని చూస్తారు. ఇక్కడ ఇక్కడ చూస్తే గ్యాస్, అక్కడ చూస్తేనేమో వెయిటింగ్లు. ఢిల్లీలో పోయి వెయిటింగ్ చేస్తారు, మన దగ్గర వచ్చేసి పోజులు కొడతారు అంతే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలుస్తారు? నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తాడా, లేకుంటే మాగంటి సునీతమ్మ గారు గెలుస్తారా?
మాగంటి గారు మూడు సార్లు ప్రజల మద్దతుతోన ఏకగ్రీవంగా గెలిచారు, చాలా మంచి మెజార్టీతో గెలిచారు ఇన్ని రోజులు కూడా. అదే విధంగా ఇప్పుడు ఆయన అనుకోకుండా ఆయనకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చి సమ్ ఏదో అయిపోయి ఆయన ఇప్పుడు స్వర్గస్థులు అయ్యారు. అదే విధంగా జనాలు మటుకు మారలేదు. ఎంత చేయాలో కాలనీలకు ఎంత చేయాలి, పార్కులకు ఎంత చేయాలి, స్లమ్ములకు ఎంత చేయాలి, ఎవరికి ఎంత చేయాలి, ఆయన ఎప్పుడూ జనాల్లో ఉండేవాడు, జనాల కోసం బాగా తాపత్రయం పడ్డాడు, చేశాడు. లేదు అసలు పని చూసి కూడా పడతాయి. ఈ రెండున్నర సంవత్సరాలు ఏం జరిగింది, అంతకు ముందు ఆయన ఏం చేశాడనే జనాలకు తెలుసు. ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టలేడు, ఎవరికి ఏం కావాలో అన్ని చేశాడు, అదైతే పక్కా.
ఇప్పుడు ఇక్కడ మాగంటి సునీత గారు ఎంత ఎంత మెజారిటీ తాను గెలుస్తారు?
యాభై వేల మెజార్టీ పక్కా అండి, పక్కా గెలుస్తారు యాభై వేల మెజార్టీ. ఎందుకంటే ఈ రెండున్నర సంవత్సరాల జనాలు బాగా ఇసుకిపోయి ఉన్నారు, తెలుసు. జనాలు సైలెంట్ ఓటేస్తారు. మీరు చూడండి, కాంగ్రెస్ వాళ్ళు ఎంత అన్నా బెదిరియండి, వేసే చేస్తారు.
Thank you అన్న, thank you.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
మాకు అసలు ఏం బాగాలేదు, అసలు ఏం బాగాలేదు. డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు. పింఛన్లు నాలుగు వేలు చేస్తున్నారు, నాలుగు వేలు ఇవ్వలేరు, రెండు వేలే వస్తుంది. మాకు ఆ నాలుగు వేలు పింఛన్ కావాలి, డబుల్ బెడ్రూమ్ కావాలా.
ఇప్పుడు ఎవరికి వేస్తారు రోడ్డు జూబ్లీహిల్స్ లో మీరు?
తెలంగాణకి వేస్తాం, తెలంగాణకి వేస్తాం.
కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
మీకు తెలుసు కదా, చూస్తారు కదా, హైడ్రా అని పబ్లిక్ అంతా ఆగం చేస్తారు. ఎంతెంత ఆగం అయిపోయారు పబ్లిక్ అంతా చూసుకుంటున్నారు, అందరికి తెలుసు అది. ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మాగంటి సునీతమ్మ గారికి టికెట్ ఇచ్చారు. కొంతమంది ఏమంటారు అంటే అక్కడ లేడీస్ కదా ఆమె పరిపాలన చేస్తుందని కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు వ్యాఖ్యలు చేస్తారు. దానికి మీరు ఏం ఏం స్పందిస్తారు?
అన్న లేడీసా జెంట్సా అనేది తర్వాత సంగతి. ముఖ్యంగా ఏంటంటే గోపన్న చేసిన పనులన్నీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో మొత్తము గడప గడపకి వెళ్ళి అడిగినా నీకు చెప్తారు. నువ్వు సపరేట్గా సివి మామూలు ప్రెస్ కాకుండా కూడా అడిగినా ప్రతి ఒక్కరింటికి ప్రతి ఒక్కరింటికి ఏదో ఒక పథకంలో కేసీఆర్ పథకం ఖచ్చితంగా అంది అంది ఉంటాయి. అందని ఇల్లు లేదు, ఖచ్చితంగా కేసీఆర్ పథకాలు ప్రతి ఒక్కరింటికి అందినాయి. Shaadi Mubarak, Kalyana Lakshmi, C M relief fund చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్న.
ఇక్కడ ఉన్న నవీన్ యాదవ్ గారు నేను ఎప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉంటా, అభివృద్ధి బాటలో ఉంటా, నేనే మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నేనే అభివృద్ధి చేస్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తలేరు అనే వాక్యాలు కొన్ని మాట్లాడారు. దీనికి మీరు ఏమంటారు?
యాక్చువల్లీ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు టైం లేదు, నేను బండి మీద తీసుకొని నీకు చూపిస్తుండే అభివృద్ధి మొత్తము లైన్గా చూపిస్తాను కంటిన్యూగా. కార్మిక నగర్ నుంచి సైత్రి, బోరబండ, ఎర్రగడ్డ డివిజన్ మొత్తం నీ అన్ని తిరిగి నీకు చూపిస్తుండే. మస్తు అభివృద్ధి అయింది బీఆర్ఎస్ పాలన అభివృద్ధి అయింది. కాంగ్రెస్ పాలన ఇంత ముందుకు అప్పుడు పీజే జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉండే, చాలా బాగుండే, అద్భుతం. అప్పుడు మీకు చిన్నగా ఉండే అప్పుడు మస్తు ఉండే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అయితే ఏం అభివృద్ధి ఏం కాలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో జూ మీకు
రెండు వందల యూనిట్ల కరెంటు కేసీఆర్ గారు ఉన్నప్పటి నుంచే ఇస్తూ ఇస్తుంది. నాయ బ్రాహ్మణ సోదరులకు కానీ లేకుంటే అలా ఎక్కువగా రెండు వందల యూనిట్ కరెంటు కేసీఆర్ గారే ఇంప్లిమెంట్ చేసిండు. ఫ్రీ వాటర్ కేసీఆర్ గారే ఇంప్లిమెంట్ చేసిండు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒరిగేది ఏమీ లేదు. ఖచ్చితంగా Jubilee hills election అనేది ఇది మా సిట్టింగ్ క్యాండిడేట్ యొక్క ఏరియా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో గులాబీ జెండా రెపరెపలాడుతాయని మేము గట్టిగా నమ్ముతున్నాము.
ఆ, అట్లే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మాగంటి సునీతమ్మకి ఇచ్చారు కదా టికెట్, ఇప్పుడు ఆమె ఆమె పరిపాలన చేస్తుందా చేయదా? ఎందుకంటే చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఏమంటారు అంటే ఆమె కొత్త ఆమె కొత్త క్యాండిడేట్, ఆమె లేడీస్ అని కొంతమంది ఈ జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలు అంటారు.
రాజకీయానికి ప్రతి ఒక్కరూ ఫస్ట్ కొత్తగానే ఉంటారు, అర్థమైందా? కేసీఆర్ గారు తన ప్రస్థానం మొదలు పెట్టినప్పుడు కూడా కేసీఆర్ గారు కొత్తనే. అలాగే రేవంత్ రెడ్డి కూడా తన ప్రస్థానం మొదలు పెట్టినప్పుడు అతను కూడా కొత్తనే. ప్రతి ఒక్కరైతే ఎవరైతే ముందుగా అవకాశం ఇస్తారో అప్పుడే అతని యొక్క నైపుణ్యం అనేది బయటకు వస్తుంది. కొత్తగా అనేది ఇప్పుడు మనం జనరల్గా ఇంటర్వ్యూకి వెళ్తుంటాము. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ అని అడిగితే క్యాండిడేట్ ఏమంటారు, ఎవరైనా నాకు అవకాశం ఇస్తేనే కదా నేను నా ఎక్స్పీరియన్స్ అనేది ప్రూవ్ చేసుకుంటున్నాను. అలాగే మాకైనా మాగంటి గోపీనాథ్ గారి యొక్క అనుభవాలు, వారి యొక్క జీవిత భాగస్వామి ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మాగంటి సునీతమ్మ తప్పక విజయం సాధిస్తుంది, ప్రజలకు అన్ని విధాలా ఆదుకుంటుందని మనకు నమ్మకం.
Thank you అన్న.